Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ఇరవై ఎనిమిదవ తేదీ ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే బాగానే రద్దీ అయితే కనిపిస్తుంది. మరి చూద్దాం ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మనం అయితే ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా కాడి?
మావేనా వేసామప్ప కలిపేవా?
ఏనా పళ్ళలో ఉన్నాయా? రెండు కూడా కలిపినాయి. ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి ముప్పై చెప్తావప్ప.
One lakh thirty thousand friends, మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. భరోసా ఏం చెప్తారు రైతులకి?
గ్యారంటీ
గిల్లలు బాపోతాయంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
హనుమాపురం.
హనుమాపురం వాసెస్లో ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు సున్నా ఐదు డబల్ నాలుగు అరవై ఎనిమిది అరవై ఎనిమిది ఇరవై నాలుగు.
అరవై మూడు సున్నా ఐదు డబల్ నాలుగు అరవై ఎనిమిది లాస్ట్ ఇరవై నాలుగు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కాడి వెనక భాగాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. బేరాలు జరుగుతున్నాయి వీటి అయితే. అలానే ఇక్కడ కూడా హల్లికర్ దేశీయ సీమ దూడ ఒకటే కనిపిస్తుంది. దూడ అయితే ఈ విధంగా ఉంది కదా. ఏనా పళ్ళు ఉందానా? నాలుగు పళ్ళలో ఉంది. ఏం చెప్పిన రేటు? ఫిఫ్టీ థౌసండ్ ప్లస్ మరి యాభై వేలుగా చెప్తున్నారు. ఏ పక్క వస్తుంది గలంలో? ఇది గలంలో ఏ పక్క వస్తుంది? సేద్యంలో రెండు పక్కలు వస్తాయి. ఎక్కడి నుంచి వచ్చారు? సింగరాజపల్లి వాసస్సులు. Eight zero seven four two four three four last two eight.
Seven four three four two eight. మావే లక్ష ఐదు వేలు
ఏం చెప్పినారు rate? One lakh five thousand, ఒక లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు.
రెండు ఆరు బోలే
రెండు ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా?
కందనాతి.
కందనాతి వాసి.
ఎనిమిది నాలుగు ఆరు నాలుగు ఆరు నాలుగు
ఎనిమిది నాలుగు డబల్ నాలుగు ఆరు నాలుగు
మూడు సున్నాలు ఏడు రెండు మూడు
మూడు సున్నాలు ఏడు రెండు మూడు. రైట్. ఈ వారం కూడా మరి ఒంగోలు జాతి సామ్రాజ్యం అయితే బాగానే కనిపిస్తుంది. మరి పళ్ళ పళ్ళు అవి ఉన్నాయా?
ఆరు బల్
రెండు ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్పినారు రేటు? ఒకటి ముప్పై ఆరు ప్రైస్ మరి వన్ లాక్ థర్టీ సిక్స్ థౌజండ్గా చెప్తున్నారు. నుంచి వచ్చారు?
గోనిగండ్ల
గోనెగండ్ల ఏ సెంటర్, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా ఒకటి అరవై మూడు సున్నా ఒకటి తొంభై రెండు అరవై మూడు ఇరవై ఏడు.
అరవై ఒకటి సున్నా మూడు ఇరవై ఏడు లాస్ట్ ఇరవై ఏడు. రైట్. కాడైతే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పినారు రేటు ఇవి?
గ్యారంటీ సర్పంచ్ చెప్తే నమ్ము.
వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలు చెప్తున్నారు.
ఇది ఇది వాడిని ఆడికి పంపిస్తారా? టిఫిన్ తిన్నలేదు.
ఇది అల్లు ఇదల్లే ఉండే.
చిన్నక్క
తీసుకునే చర్చి తన్నేరు బాగు నెల రెండు నెలలు ఇక్కడ అన్నీ.
ఆరు బళ్ళు ఉన్నాయన.
రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
ఒకటి పది చెప్పినాను.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్. ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాగలాపురం.
సంతనాగలాపురం వచ్చారు. నెంబర్ చెప్పండి మీరు.
తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు ఇరవై మూడు.
తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు ఇరవై మూడు లాస్ట్ ముప్పై ఒకటి. నమస్తేనా? తీద్దామప్పా, వస్తున్నా ఆటికే. ఏ ఆరాం నిలబడినావునా?
బిడ్డ అల్లుడు ఉన్నాడు అట్లా నిలబడి.
అంతే అంటే ఏం తేలేదా ఈరోజు? ఏం చెప్పినా కాడి?
ఒకటి ఇరవై.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నా. నాలుగే ఉన్నాయా? నాలుగు పళ్ళ వరుసలో ఉన్నాయట.
ఒకటి ఇరవై.
ఏమన్నీ వచ్చినాయి వాడు.
అది నెంబర్ చెప్పండి.
ఎనభై మూడు సున్నా తొమ్మిది పంతొమ్మిది అరవై తొమ్మిది యాభై ఒకటి.
ఎనభై మూడు సున్నా తొమ్మిది పంతొమ్మిది అరవై తొమ్మిది యాభై ఒకటి. నాలుగు పళ్ళ వరుసలో ఉన్నటువంటి కిలారి కాటు కనిపిస్తున్నాయి మనకు. ముర్రలు అయితే ఏం లేవు, ఈ విధంగా ఉన్నాయి. వైపు చైన్లు దగ్గ అంటావునా? చైన్లు దగ్గ అంటావు అంటే
చైన్లు దగదగనల్లా బంగారు చైన్లు అవి.
అంతే అంటే ఏం చెప్పినారు?
ఎండు కాదు అవి, బంగారువే. రేటు ఒకటి పదే అగ్గవా
One one lakh ten thousand, లక్ష పదివేలు చెప్తున్నారు.
అగ్గవ చూడే ఒకటి పదే.
అంటే కార్డుతో పాటు చైన్లు కూడా సరే ఇద్దరికి ఎట్ల తర్వాత అదే మరి
చైన్లు కానీ ఇస్తాను అట్లే. ఒకటి పదిహేడు అనుకుంటే చైన్లు కానీ ఇస్తాను.
అంతే అంటే ఏం చెప్పినారు కాడివి?
ఒకటి ఐదు చెప్తాం.
వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలు చెప్తున్నారు. రెండు కూడా ఆరు పల్లెల్లో ఉన్నాయా? అవునవునవునా. ఏం చెప్తావు చోటు?
ఒకటి పది
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు కూడా. రెండు కూడా పాల పాల దూడలు ఉన్నాయి మన అంతే అంటే రెండు జతలు కూడా.
పని కానీ కట్టి చూసి మాకు.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
నాగలాపురం.
నాగలాపురం వాసిస్తులు. మన మనకు అరుదుగా కూడా సోమేశ్ అన్న గారు. అయితే ఈ విధంగా ఉన్నాయి.
ఇదే తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
నెంబర్ నెంబర్ తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు లాస్ట్ నలభై.
పని కట్టు చూసుకుని
ఓకేనా ఫ్రెండ్స్. మరి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. కాడే ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
ఓ మా
పళ్ళు ఎన్ని పళ్ళు?
ఉందా ఆరు బోళ్ళ.
ఆరు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి పదా చెప్తే.
One lakh fifteen thousand plus మరి లక్ష పదహైదు వేలకు చెప్తున్నారు. ఇచ్చారు.
చిలకలడోనా.
చిల్కల్దాన్ వాసస్సులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా.
అప్పుడే దిగి.
ఒకటే ఉండదా? ఏం చెప్పిన రేటు?
అరవై ఐదు.
అరవై ఐదు, ఫీ సిక్స్టీ ఫైవ్ థౌజండ్. Yeah పక్క వస్తే గెలంలా?
కోసం.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
ఉడికల్.
గుడిగల్ వాసిసలది ఒకటే ఉంది ఫ్రెండ్స్. మరి ఇక్కడ ఇక్కడ కూడా బ్లాక్ కార్డ్ సేద పేదలు కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్పినారా కార్డు రేటు ఇవి?
ఒకటి పది చెప్పినామన్నా.
వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు. రెండు కూడా కలిపినాయి. భరోసా ఏం చెప్తారు?
గ్యారంటీ ఇస్తాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
ముగితి వాస.
ముగితి వాసి. నెంబర్ చెప్పండి మీది.
Double seven zero two nine seven double zero five four.
Double seven zero two nine seven double zero five four. మొత్తానికి ఈ వారం ఎన్ని జతలు వేసుకొచ్చినా?
ముగితి నుంచి ఐదు జతలు వచ్చినామన్నా.
మీకు సంబంధించి ఐదు జతలే వచ్చినాయి. పోయినాయి ఉన్నాయా?
ఉన్నాయన్నా.
ఆ సైజు లేక టాప్ సైజు ఇవేనా ఇంకేమైనా ఉన్నాయా?
ఉన్నాయి ఇంకా రెండు జతలు.
ఇంకా సైజులు ఉన్నాయంట. ఏం చెప్పినారా రేట్? ఏం చెప్పినారు? నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. రెండు ఆరే ఉన్నాయా? గిరాలు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
రాయచూరు.
కమలాపురం.
నెంబర్ లేదన్నా.
కానీ కానీ నెంబర్ నోట్ లేదట, మనం అయితే ఏం చేయలేము.
పనులు ఉండే దానికి ఇంక రాలేదు.
అంతే అంటే ఏమైనా పళ్ళలో ఉన్నాయి ఇవి?
పళ్ళు ఆరు ఆరు పళ్ళు.
రెండు ఆరు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
ఒకటి అది చెప్పిన.
వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. కాడైతే ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారనా?
హాలాహరి.
కలహరి వాసిస్సులో, నందవరం మండలం, కర్నూలు.
కర్నూలు.
నెంబర్ చెప్పు.
తొంభై మూడు
తొంభై తొంభై మూడు తొంభై రెండు ఒకటి డబల్ ఆరు ఎనిమిది డెబ్బై ఒకటి.
ఒకటి డబల్ ఆరు ఎనిమిది డెబ్బై ఒకటి.
మంచిగా చేసింటప్ప వల్లనే.
రోయ్ ఆనందరాజు, ఆనందరాజు సిగ్గుపడతా.
చెప్పాలా బాగా
ఏమప్పా మీవేనా?
తాళాన్ని పట్టుకో. ఒకటి ముప్పై.
కాడిపైన అయితే కాడిపైన అయితే లక్ష ముప్పై వేలు, వన్ లాక్ థర్టీ థౌసండ్ గాను. అలానే ఎర్రది ఒకటి ఏం చెప్తారు?
ఎర్రదోటి అరవై ఐదు.
సిక్స్టీ ఫైవ్ థౌసండ్, అరవై ఐదు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
లక్ష మరి
లక్ష్మారి వాసిసులు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. రైతులు వచ్చి ఇది ఒకటి ఎర్రది సిద్ధ ఒకటే ఇస్తారు ఏమన్నా?
ఇస్తాము.
రేట్ వస్తే మాట్లాడుకోవచ్చు. ఇది ఏ పక్క వస్తుంది?
ఇది చేతిలో వస్తుంది, రెండు తోటలు వస్తుంది.
కుడిపక్క ఇంకా ఎక్కువ పోతుంటారు భరోసా. నెంబర్ చెప్పండి.
నంబర్ డబల్ తొమ్మిది డబల్ ఆరు తొంభై ఒకటి అరవై నాలుగు తొంభై నాలుగు.
డబల్ తొమ్మిది డబల్ ఆరు తొంభై ఒకటి అరవై నాలుగు లాస్ట్ తొంభై నాలుగు. ఆనందరాజు
ఆనందరాజు.
నవ్వుతున్నావు, సిగ్గుపడతాడు ఈరోజు.
ఆనందరాజు చూడే.
అదే కదా
మంచిగా నాడ అయిపోయింది.
బేరం జరుగుతున్నది ఇక్కడ.
రూపాయలు రూపాయలు అనుకుంటారు.
ఫ్రెండ్స్ మరి మాచాపురం వాసస్సులు వ్యాపారస్తులు జతలు తెలిసిన విషయం మనకు.
లంచా యాభై నమ్మ
ఏం చెప్తున్నారు ఈ కాడి?
ఇక్కడ ఒకటి పది చెప్పేమన్నా
వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు గాను ఈ జత వచ్చేసి. అలానే నడంది ఒకటి సింగిల్ చెప్పండి, అదొకటి అది నడంది ఫిఫ్టీ థౌసండ్, యాభై వేలు చెప్తున్నారు.
సింగల యాభై
ఇది ఒకటి మంచి సైజు కనిపిస్తుంది ఎద్దు అయితే. ఎక్కడి నుంచి వచ్చారు?
మాచాపురం.
మాచాపురం వాసి. మీ నెంబర్ చెప్పండి.
Nine six zero double three seven double zero seven zero.
Jabardasth nine six zero double three seven double zero last seven zero. అనా ఏనా చూసారా?
ఆ మంచి పేరు చెప్పు.
రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఈ వారం సంత మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. ఎవరికైనా ఏం చేస్తాను నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఎద్దుల విషయానికి వస్తే ఈ వారం కొంచెం తగ్గినట్టే కనిపిస్తున్నాయి మరి ఎద్దులు కానీ ధరలు కానీ. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం.